హాయ్, నమస్తే అందరికీ. తిరుమల కొండకు వెళ్ళినప్పుడు మనోళ్ళు జుట్టు గుండు కొట్టించుకోవడం చూస్తాం కదా. అసలు ఎందుకు అలా చేస్తారో ఎప్పుడైనా ఆలోచించారా? ఇది ఏదో మొక్కుబడి అనుకుంటాం, కానీ దాని వెనుక ఒక పెద్ద కథ, ఒక మంచి అర్థం ఉంది. పదండి చూద్దాం. మామూలుగా మనం చెప్పుకునే కథ ఏంటంటే, ఒకప్పుడు మన వెంకన్న స్వామి వారికి తల మీద దెబ్బ తగిలిందట. ఆ దెబ్బకు రక్తం కారి గాయం అవ్వడంతో దానికి జుట్టు అవసరమైందట. అప్పుడు నీలాదేవి అనే అమ్మవారు తన అందమైన జుట్టును కోసి స్వామివారి గాయానికి ఇచ్చిందట. నీలాదేవి చేసిన ఆ గొప్ప త్యాగానికి వెంకన్న స్వామి చాలా సంతోషించి, ఎవరైతే నా దర్శనానికి వచ్చి తమ జుట్టును సమర్పిస్తారో వారందరికీ నీలాదేవి పేరు మీద అన్నీ మంచి జరుగుతాయి అని వరం ఇచ్చారట. అప్పటి నుంచే ఈ జుట్టు ఇచ్చే అలవాటు మొదలయ్యింది. ఇది పైకి కనిపించే కథే, కానీ దీని లోపల ఒక మంచి విషయం కూడా ఉంది. మనం మన జుట్టును చాలా అందంగా చూసుకుంటాం. నా జుట్టు నా అందం అని దాన్ని ఒక అహంకారంగా భావిస్తాం. అట్లా మనం అంత ఇష్టపడే జుట్టును స్వామివారికి ఇవ్వడం అంటే, స్వామి నా అహంకారం, నా గర్వం, నా అందం ఇవన్నీ పాదాల దగ్గర పెడుతున్నాను, నీ ముందు నేనేమీ కాదు అని చెప్పడమే. అంటే మనం మన మనలోని అహంకారాన్ని వదిలేసి పూర్తిగా స్వామికి శరణు వేయటమే అన్నమాట. మన కష్టాలు తీరినందుకు, లేదంటే ఏదైనా కోరిక నెరవేరినందుకు కృతజ్ఞతగా కూడా కొందరు ఇలా జుట్టు సమర్పిస్తారు. అలా చేస్తే మన పాపాలు పోతాయని, కష్టాలు తీరి మంచి జరుగుతుందని మన పెద్దలు చెబుతుంటారు. అందుకే తిరుమలకు వెళ్ళిన ప్రతి భక్తుడు ఎంతో నమ్మకంతో జుట్టు సమర్పిస్తారు. చూసారా, మన ఆచారాలు, పండుగలు, గుళ్ళల్లో జరిగే ప్రతి దాని వెనుక ఎంత మంచి కథలు, అర్థాలు ఉంటాయో. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు ఇంకా చాలా తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.